లేదా 70% మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రైతు ఎక్కడైతే బాగుంటాడో ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది. ఇప్పటికీ మనం ఒకసారి ఆలోచన చేస్తే హర్యానా, పంజాబ్ ఇటువంటి రాష్ట్రాలతో సరిపోల్చుకుంటే చాలా వెనకబడి ఉన్నాం. తీవ్ర వర్షాభావ పరిస్థితులు, గత 5 ఏళ్ల పాలకుల నిర్లక్ష్యం, వాళ్ళు చేసినటువంటి అనేక పాపాల పుణ్యం, ఈ ప్రాంతం అంతా కూడా బీడుబారిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. రైతాంగం అంతా ఎదురు చూసింది ఒక మంచి రోజు కోసం. మళ్లీ మా ప్రాంతం అంతా ఎప్పుడు సస్యశ్యామలం అవుతుందా అని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో శిరీష రూపంలో ఒక గొప్ప ప్రజాస్వామ్య నాయకురాలు ఈ ప్రాంతానికి దొరికింది. ఆ నాయకురాలు అతి దగ్గర నుండి చూసినటువంటి రైతుల తాలూకా ఈతి బాధల్ని చూసి చలించిపోయినటువంటి గౌతు శిరీష గారు ఎన్నికల ముందే తన సంకల్పాన్ని ప్రకటించారు. ఆ సంకల్పమే ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పనేటువంటి సంకల్పంతో ప్రజల ముందుకెళ్లారు. ప్రజలు కూడా హారతులిచ్చి ఆమెని అభిమానించి ఆమెకు అండగా నిలిచి పాత సోంపేట, ప్రస్తుత పలాస నియోజకవర్గంలో గతంలో ఏనాడు లేని విధంగా నభూతో నా భవిష్యత్ అనే పద్ధతిలో 40,000 పైచిలుక ఓట్ల మెజారిటీతో గెలిపించినటువంటి తీరు చూసి నివ్వెరపోయినటువంటి శిరీష ఒకసారి చెలించింది. నేనిచ్చే మాట ఎంత బలంగా ప్రజల్లోకి వెళ్ళిందో అంతే బలమైనటువంటి సంకల్పంతో నా మాటను నేను నిలబెట్టుకోవాలని చేసినటువంటి ప్రయత్న ఫలితమే ఆమె ప్రమాణ స్వీకారం చేసినటువంటి 20 రోజుల్లోనే పలాస ప్రాంతానికి వంశధార నీరు వచ్చిందనేటువంటిది ఈవేళ నిర్వివాదాంశం. ఇది అందరూ తెలుసుకున్నటువంటి సత్యం. అయితే ఏ నాయకుడికైనా ఏ ప్రభుత్వానికైనా ఎప్పుడైతే చిత్తశుద్ధి ఉంటుందో, ఏదైతే అభివృద్ధి చేయాలన్నటువంటి సంకల్పం ఉంటుందో ఖచ్చితంగా అందులో వాళ్ళు ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకుంటారనేటువంటి దానికి ఇది ఒక నిదర్శనం. శిరీష గారు గెలిచిన తర్వాత తండోపతండాలుగా నియోజకవర్గ ప్రజలు వచ్చారు ఆమెను సన్మానించడానికి, అభినందించడానికి. ఆమె వచ్చిన ప్రతి ఒక్కరితోటి ఆమె చెప్పిన మాట ఒకటే, ఆర్భాటాలు వద్దు, అభివృద్ధే ముద్దు, అదే లక్ష్యంతో మనం ముందుకు వెళ్తామని చెప్పింది. ఆ లక్ష్యంతోనే ముందుకు వెళ్ళింది. మన జిల్లా పెద్ద అయినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారితో సంప్రదించి ఆయన నేరుగా ఈ ప్రాంతానికి తీసుకొచ్చి సందర్శించి ఇదే ప్రాంతంలో గత నెల 19వ తారీఖున పర్యవేక్షించినటువంటి నాయకత్వం ఆ రోజే కలెక్టర్ గారికి కానీ ఇతర ఉన్నతాధికారులకు కానీ తగిన ఆదేశాలు జారీ చేసి కేవలం అతి తక్కువ బడ్జెట్తో కలెక్టర్ గారి పరిధిలో ఉన్నటువంటి నిధులతోనే ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని చూపించి ఇవాళ నీరు పరవళ్లు తొక్కుతూ వచ్చిందంటే ప్రతి ఒక్క రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. ప్రతి ఒక్కరి రైతు హృదయాలలో పరవళ్లు తొక్కుతున్నటువంటి ఆనందాన్ని చూస్తే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎంతో రెయిన్ఫాల్ ఇవాళ ఉంది. ఏ రకమైన తీవ్రమైనటువంటి వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. వర్షాలు సకాలంలో కురవలేదు. జూన్ జూలైలో కురవాల్సినటువంటి శాతం కురవలేదు. అయినా కానీ ఉన్నటువంటి నీటిని శివారు ప్రాంతానికి తీసుకురావాలని చెప్పి మళ్లీ ప్రత్యేకంగా అచ్చెన్నాయుడు గారు నరసన్నపేటలో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ ఇటు కంటే ముందు రాబోతున్నటువంటి నరసన్నపేట టెక్కలి నియోజకవర్గ ప్రజాప్రతినిధులు కూడా ఒప్పించి ఏది ఏమైనా మనం ముందుగా పలాస నియోజకవర్గానికి శివారు ప్రాంతానికి నీరు ఇచ్చిన తర్వాత మనం వాడుకుందాము, అవసరమైతే 10 పూటలు ఆగుదామని చెప్పి వాళ్ళందరికీ ఒప్పించడమే కాకుండా ఆ రోజు కలెక్టర్ గారి సమక్షంలోనే అందరు ఎమ్మెల్యేలు కూడా ఒక కమిట్మెంట్ అయ్యారు, నీరు విడిచిపెట్టిన వెంటనే పలాసకి ఇవ్వాలని. ఆ కమిట్మెంట్ ప్రాప్తికే ఇవాళ నీరు అధికారులు కూడా రాత్రనక పగలనక కష్టపడ్డారు. ఆ రోజు ఈ గారు చెప్పారు మనకు శనివారం నాటికల్లా నీరు వస్తుందని, కానీ శుక్రవారం రాత్రికే మరి పలాస మండలానికి మోదుగులపుట్టి కేశపురం వరకు నీరు వచ్చిందని అంటే అటు అధికారుల చిత్తశుద్ధిని కూడా ఒకసారి మనం ఆలోచన చేయాలి. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన రోజు నుండి ఒకటే చెబుతున్నారు, యథా రాజా తథా ప్రజ. గత పాలకులు అనేక దుర్మార్గాలకు పాల్పడ్డారు కాబట్టి అధికారులు కూడా నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉండిపోయినారు. ఇవాళ ప్రతి అధికారి ఎవరైతే చిత్తశుద్ధితో పనిచేయటానికి ముందు వస్తారో అటువంటి అధికారులని మేము ప్రేమిస్తాము, అభిమానిస్తాము, వారిని ముందుకు తీసుకెళ్తామని మా నాయకత్వం ఏదైతే చెప్పిందో దానికి తగ్గట్టుగానే ఇవాళ అధికారులు కూడా ప్రవర్తిస్తున్నటువంటి తీరు తప్పనిసరిగా వాళ్ళని మేము అభినందిస్తున్నాం. అధికారులు కూడా వారిని కూడా ప్రేమిస్తాం. మా ఈ సంకల్పంలో, మా ఈ ప్రయత్నంలో ప్రతి అడుగు మాకు సహకరించాలని చెప్పి అధికారులకు మరొకసారి కోరుకుంటూ వస్తున్నటువంటి ఈ సదావకాశాన్ని మన ప్రాంత రైతులు సద్వినియోగం చేసుకోవాలి. ఏదైతే నరసన్నపేట, టెక్కలి వాళ్ళ పలాసకి వెళ్లాలని కోరుకున్నారో మరి పలాస మండలంలో ఉన్నటువంటి మొగనున్నటువంటి రైతాంగం కూడా శివారు ప్రాంతమైనటువంటి కిడిసింగి దాకా వెళ్లాలనే సంకల్పంతోనే మనం సహకరిస్తే కిడిసింగి దాకా నీరు వెళ్తుంది, ఆ ప్రాంత రైతు కూడా ఆనందిస్తాడనేటువంటి సత్యాన్ని గ్రహించి ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ ఆనందమైనటువంటి వేళ పండగ వాతావరణంలో ఇవాళ పిల్ల పాపలతో ప్రతి ఒక్కరూ ఆడ మగ తేడా లేకుండా రైతులందరూ వచ్చి ఇవాళ గంగమ్మ తల్లికి చేసినటువంటి పూజల విధానం కానీ హారతులు ఇచ్చినటువంటి విధానం కానీ చూస్తే ఒళ్ళు పులకిస్తుంది. ఇదే వరవడిని మున్ముందు కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై అచ్చెన్నాయుడు గారు, జై శిరీష.
మిస్టర్ అప్పలరాజు, నీ జీవితంలో అనుకోకుండా ఎమ్మెల్యే అయ్యావు, మంత్రి అయ్యావు. కానీ ఈ ప్రాంత రైతులకు మాత్రం వంశధార నీరుని నీ 5 ఏళ్ళు చూపించలేకపోయావు. చూడు ఇప్పుడు అప్పలరాజు, దీన్ని నీరు అంటారు, దీన్ని రైతు పక్షపాతి అంటారు, దీన్నే నాయకుడు అంటారు, దీన్ని ఈ స్థానికంగా ఉన్నటువంటి రైతులు గెలిపించుకున్న ఎమ్మెల్యే అంటారు. నువ్వు అనుకోకుండా ఎమ్మెల్యే అయ్యావు కాబట్టి, నీకు రైతు సమస్యలపై అవగాహన లేదు కాబట్టి ఎప్పుడు చేప మొక్క కొబ్బరి మంట తప్ప ఏ రోజు రైతుల గురించి నువ్వు ఆదుకున్నది లేదు, ఆలోచించింది అస్సలు లేదు. ఇది రైతులంటే, ఇది రైతు బిడ్డ అంటే. శిరీషమ్మ రైతు బిడ్డ, రైతు పక్షపాతి అని నిరూపించిన రోజు ఈ రోజు. ఈ ప్రాంతంలోకి, ఈ చివరి ప్రాంతానికి ఈ రోజుకి అంటే ఈ సమయంలో నీరు అందించడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఎమ్మెల్యే అవడం అంటే నీవు బుగ్గ కారులో ఎక్కి నీ ప్రోటోకాల్ కారు పెట్టుకొని ఈదుల్లో ఉయ్యి ఉయ్యి అని తిరగడం కాదు. ఇది నీరు తెచ్చే పద్ధతి అంటే. ఏ రోజైనా అధికారులతో కానీ తోటి ఎమ్మెల్యేలతో కానీ సమన్వయం చేసి రైతులకు నీరు ఇవ్వాలని ఏ రోజైనా అడిగావా నువ్వు? కనీసం ఒక సమీక్ష చేసావా? ఇవేవీ లేవు. కానీ నీరు అనే అడిగే ఒక రైతుకి మాత్రం సర్వనాశనం చేశావు. మీకు గుర్తుందో లేదో, వజ్రపు కొత్తూరు మండలం సర్వసభ్య సమావేశంలో పిఎసిఎస్ అధ్యక్షుడిగా ఉన్న నేను ఆ రోజు అధికార పార్టీలో ఉన్నప్పటికి కూడా రైతుల తరపున నిలబడి రైతులకు నీరు ఎందుకు ఇవ్వలేదు అని అడిగాను. ఇప్పటికీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, పేపర్ కటింగ్స్ ఉన్నాయి. రైతులకి నీరు అని అడిగినందుకు నా పదవి తీసావు, ఆ రోజే బీజం వేశావు. ఇది నీ నీచమైన గుణం. ఈరోజు చూడు, ఒకసారి వచ్చి చూడు, సరదాగా ఒకసారి వచ్చి చూడు అప్పలరాజు, ఇదంతా ఎలా నీరు వెళ్తుందో ఒకసారి బట్టి మీదకి వచ్చి చూస్తే నీకు అర్థమవుతుంది. రైతులకి అన్నం పెట్టే రైతులను నాశనం చేయాలని చూసావు. 5 ఏళ్లలో ఏ రోజు కూడా చుక్క నీరు ఇవ్వలేదు. అంటే నీకు ఒక్కటే, నీకెంతసేపు రైతాంగం నీరు వస్తే బాగుపడిపోతే, ఆర్థికంగా బలపడిపోతే ఎక్కడ మన మాట మీద ఉండరు అని నీ భయం. నీ భయంకే నీవు ఈరోజు 5 సంవత్సరాలు కూడా నీరు ఇవ్వలేకపోయావు. సిగ్గుపడి నిజంగా నీవు మనిషివే అయితే ఈ రోజు నుంచి రాజకీయాలు మానేయమని నేను నీకు సలహా ఇస్తున్నాను. నా సలహా పాటించి నువ్వు రాజకీయాలకు పనికిరావు. ఈ ప్రాంతం అంతా రైతాంగంతో కూడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో నీకేం పని? నీకు చేతకానివాడివి ఈ రోజు నుంచి ఇంట్లో కూర్చుంటే చాలా సంతోషిస్తామని రైతుల తరపున మీకు తెలియజేసుకుంటూ, ఇలాంటి అవకాశం అంటే రైతులకి నీరు అందించిన అవకాశం శిరీషమ్మ ఎలా ఉపయోగించుకున్నారో ఒకసారి నీ కళ్ళతో చూడాలనేసి ఆశిస్తూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా శిరీషమ్మ గారు చేసే, ఎమ్మెల్యే గారు చేసే పని చాలా ఆనందంగా ఉంది. రైతులందరికీ కూడాను, మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఎప్పుడో 2014లో అప్పుడు ఎమ్మెల్యేగా శివాజీ గారు గెలిచిన తర్వాత ఈ నీరు, వంశధార నీరు అనేది చివరి ప్రాంతాలకు రావడం జరిగింది. మళ్ళీ 2019 నుంచి మొన్నటి ఎలక్షన్ వరకు కూడాను కనీసం పూడికలు కూడా తీయకుండా, కనీసం ఇక్కడ ఒక కార్యక్రమం కూడా చేయకుండా, ఎట్టి పరిస్థితుల్లో రైతులకి ఏ ఇబ్బందులు, ఎన్ని ఇబ్బందులు పెట్టాలో పెట్టి ఆ గవర్నమెంట్ పనిచేసింది. అయితే ఒకే ఒక నమ్మకం, శిరీషమ్మ గారు గెలిస్తే మాకు చివరి ప్రాంతాలకు నీళ్లు వస్తాయని చెప్పి మేమందరం కూడా, రైతులందరం కూడా మేము నమ్ముకొని ఆ కార్యక్రమాన్ని మేము శ్రీకారం చుట్టి ఆవిడకి గెలిపించిన వెంటనే ఫస్ట్ కార్యక్రమంగా ఈ రోజు చివరి ప్రాంతమైన మన పలాస, వజ్రపు కొత్తూరు, మందసాకెళ్లే నీరు ఈ రోజు చూస్తుంటే రైతులందరికీ కూడా ఎంతో మాకు ఆనందంగా ఉంది. మరి దీన్ని కృషి చేసిన మా శిరీషమ్మ గారికి మా రైతు సోదరులందరి తరపున, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి మా రైతులందరి తరపున కూడా మేము నిజంగా చాలా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జై శిరీషమ్మ, జై అచ్చెన్నాయుడు గారు.